హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. స్టవ్ పైన పాలను వేడి చేసుకుంటున్నాను, అలాగే రాగి జావను కూడా చేసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం చట్నీ కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలను పచ్చిమిరపకాయలను వేయించుకుంటున్నాను. పల్లీలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కడాయిని దింపుకొని పల్లీలు చల్లారి పెట్టుకుందాం. అలాగే రాగి జావ మరగడం స్టార్ట్ అయిన తర్వాత రెండు మూడు నిమిషాలు మరిగించుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. ఇది నట్స్ పౌడర్ అండి. మా పిల్లలు నట్స్ తినరు అనేసి వాటిని దూరగా వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను. ఇలాంటి వాటిలలో నేను వేసుకుంటాను. తర్వాత పాలను వేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇడ్లీలను కూడా పెట్టేశాను. చట్నీ చేద్దామనేసి పల్లీలు కూడా చల్లారిపోయాయి. చట్నీ చేద్దామనేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని చట్నీని అయితే చేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇవాళ చట్నీని పోపు అయితే పెట్టట్లేదు. ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. ఇడ్లీని పిల్లలకు పెట్టేశాను, మేము కూడా తినేసాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా సర్దుకొని క్లీన్గా ఊడ్చేసుకున్నాను. ఊడ్చిన తర్వాత మాప్ కూడా పెట్టేశాను. అది వీడియో షూట్ చేయలేదు. తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి, కుక్ చేసినవి, టీ తాగినవి, పాలు తాగినవి, రాగి జావ అన్నీ కుక్ చేసుకున్నాను. అలాగే గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను. నేను లంచ్లోకి పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి చింతపండు పప్పును తీసుకున్నాను. రైస్ కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ వేసుకొని నానబెట్టుకుంటాను. టైం ఉంటే కంపల్సరీగా నేను రైస్ని నానబెట్టుకుంటాను. ఒకవేళ టైం లేదనుకుంటే మాత్రమే అప్పటికప్పుడు రైస్ని వండుతాను. అలాగే పప్పును కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పప్పు నానబెట్టుకోవడం వల్ల కడుపులో గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే రైస్ని కూడా నేను స్టవ్ పైన పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాను. ఇక్కడ పప్పు కూడా నానిపోయింది. పప్పులో కొద్దిగా పసుపు, జీలకర్ర, ఆయిల్ వేసుకొని పప్పును కూడా ఉడికించుకుందాం. నేను ఆలు కర్రీ ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి ఇలా ఆలుగడ్డలు తీసుకొని కట్ చేసుకొని ఉడికించుకుంటాను. పప్పుచారులోకి పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నాను. ఒకటి ఆలు కర్రీలోకి, ఒకటి పప్పుచారులోకి అనేసి రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. రెండు చేస్తున్నాం కాబట్టి ఒకేసారి రెండిట్లోకి కట్ చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి తీసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా ఉడుకు పట్టింది, ఒకసారి కలుపుకుందాం.
పచ్చిమిరపకాయలు కర్రీలోకేమో చిన్నగా కట్ చేసుకుంటున్నాను, పప్పుచారులోకేమో పొడవుగా కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా పప్పుచారులోకి అయితే పొడవుగా కట్ చేసుకుంటున్నాను, కర్రీలోకి అయితే చిన్నగా కట్ చేసుకుంటాను. సాంబారు చారులలోకి అయితే నేను పొడవుగా కట్ చేసుకుంటాను, కర్రీలోకి అయితే చిన్నగా కట్ చేసుకుంటాను. మీరు ఎలా కట్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ టమాటాలను కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. రైస్లో వాటర్ ఎగిరిపోయాయి. మూత పెట్టుకొని రైస్ని అయితే మగ్గించుకుందాం. ఇక్కడ పప్పుచారులోకి చేయడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. వీటిని వేయించుకుందాం. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కరివేపాకును కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని వీటన్నింటిని మగ్గించుకుందాం. ఇవి మగ్గేలోపు పప్పుచారులోకి చింతపండు రసంని తీసి రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు రసంని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. నేను పప్పులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా కలుపుకుంటాను. ఎలాగో మెత్తగా ఉడికింది కదా అనేసి నేను పప్పు గుత్తితో మ్యాష్ చేయట్లేదు. కొద్దిగా పప్పు తీసి అయితే పిల్లలకి పక్కన పెడతాను. పప్పుచారులో నంచుకు తింటారు మా పిల్లలు. అప్పుడప్పుడు చక్కెరతో కూడా తింటారు. చక్కెరతో తిన్నప్పుడు మాత్రం సాల్ట్ వేయను, డైరెక్ట్గా చక్కెర వేసుకొని తింటారు. చారు ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత పప్పును వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని పప్పుచారుని అయితే మరిగించుకుందాం. ఇక్కడ పప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకొని పక్కన పప్పునైతే పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయాయి. ఆలును వేరొక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఆలు వేడిగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా చల్లటి నీళ్ళను వేసుకొని ఆలు పీల్ అయితే తీసుకుందాం. ఇలా ఆలు కర్రీ చేస్తేనైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆలు కర్రీని ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి.
ఆలూని ఇలా మ్యాష్ చేసుకోవాలి. చేత్తోనైనా మెదుపుకోవచ్చు, లేదా మ్యాషర్తోనైనా ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. ఆలూని ఇలా మ్యాష్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ పప్పుచారు మరుగుతూ ఉంది కదా, ఇప్పుడైతే పప్పుచారులో మరికొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా చివరిలో కరివేపాకు వేసుకోవడం వల్ల పప్పుచారు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలును కూడా వేసుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ పూరి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి, మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే కమ్మనైన పప్పుచారు రెడీ అయిపోతుంది. ఇక్కడ ఆలూ కర్రీ కూడా దగ్గర పడిపోయింది. ఇలా చేసుకుంటే ఆలూ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.